హలో ఎవ్రీవన్, మీరు ఎప్పుడైనా ఊహించారా ఫ్యూచర్లో మీరు తినే మీట్ ఫామ్ నుండి కాకుండా ల్యాబ్లో తయారవుతుందని? Lab grown meat ఇది మన ఆహార వ్యవస్థలో ఒక రెవల్యూషన్. మరి దీని గురించి తెలుసుకుందామా? Before that, welcome to our channel JP Insightful Visions. సాధారణంగా మనం తినే మాంసం ఫామ్ నుండి వస్తుంది. కానీ ల్యాబ్లో ఉత్పత్తి అయిన మాంసం అనేది జంతువులను పెంచకుండా, స్లాటర్ చేయకుండా కణాల నుండి మాత్రమే తయారు చేయబడుతుంది. దీనిని cultured meat or cellular meat అని పిలుస్తారు. అంటే ఒక్కో కణం నుండి muscle fibers ఏర్పడతాయి. ఆ కణాలను న్యూట్రియంట్ రిచ్ మీడియాలో పెంచి bio reactor లో డెవలప్ చేస్తారు. దీని వలన ఫామ్ నుండి పెంచిన మాంసం లాంటి రుచి, ప్రోటీన్, టెక్స్చర్ కలిగిన సేఫ్ అండ్ sustainable మీట్ వస్తుంది.
ఇది ఎలా తయారవుతుంది? ముందుగా జంతువుల నుండి మజిల్ సెల్స్ లేదా stem cells ని తీసుకుంటారు. ఒక్కసారి తీసుకున్న కణం ద్వారా పెద్ద మాంసాన్ని తయారు చేయవచ్చు. ఈ కణాలను న్యూట్రియంట్ రిచ్ మీడియాలో పెంచుతారు. ఇది కణాలకు అవసరమైన ప్రోటీన్, విటమిన్ మరియు శక్తిని ఇస్తుంది. bio reactor లో కణాలు మల్టిపుల్ అవుతాయి. మల్టిపుల్ ఫైబర్స్ ఏర్పడి రియల్ మీట్కు దగ్గరగా స్ట్రక్చర్ వస్తుంది. మాంసానికి ఆకారం, ఫైబర్ బలాన్ని ఇవ్వడం, రుచి మరియు టెక్స్చర్ సరిగ్గా రావడానికి ప్రాసెస్ అండ్ కంట్రోల్ చేయబడుతుంది. ఫైనల్గా వచ్చిన మాంసం టేస్ట్ మరియు న్యూట్రిషన్ స్టాండర్డ్స్ను అందిస్తుంది.
ఈ ల్యాబ్‌గ్రోన్ మీట్ వలన గ్రీన్ హౌస్ గ్యాసెస్ ఎమిషన్ని తగ్గించవచ్చని భావిస్తున్నారు. ఎందుకంటే ఇది పశువుల పెంపకంతో సంబంధం ఉన్న మీథేన్ మరియు నైట్రస్ ఆక్సైడ్లను నివారిస్తుంది. ఇంకా దీనికి తక్కువ భూమి మరియు నీరు అవసరమవుతుంది. దీని వలన వాతావరణ కాలుష్యాన్ని నివారించవచ్చు. ఫామ్లో పెంచిన జంతువులను చంపే అవసరాన్ని తొలగిస్తుంది. ప్రకృతి వైపరీత్యాల సమయంలో ఆహార కొరతను నివారించవచ్చు. ఈ టెక్నాలజీ ద్వారా ట్యూన్ చేయబడిన అంటే క్రొవ్వు పదార్థాలను పెంచడం లేదా తగ్గించడం, పోషక విలువల మార్పులను చేయవచ్చు. జంతువుల నుండి వచ్చే వైరస్ అండ్ బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్స్ని నివారించవచ్చు. ఫ్యూచర్లో ల్యాబ్‌గ్రోన్ మీట్ వలన sustainable food అండ్ ప్రోటీన్ అవసరాలు తీరుతాయి. ప్రతి ఇంటి భోజనంలో safe and tasty nutrient rich lab grown meat ఉండవచ్చు. మరి ఈ ల్యాబ్‌గ్రోన్ మీట్ గురించి మీరేమనుకుంటున్నారు? కామెంట్స్లో తెలియజేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ మన ఛానల్ని Subscribe చేసుకోండి. Thank you.